గౌరవనీయులు పెద్దలు కీర్తిశేషులైనటువంటి మాడుగుల వెంకటరమణ గారి వెంకట్రావు గారి ఏడవ వర్ధంతి సందర్భమున వారి కుమారులు, కోడళ్ళు, అల్లుళ్ళు, ఆడబిడ్డలు, మనవళ్ళు, మనవరాళ్ళు, బంధుమిత్రులంతా కలిసి ఏడో వర్ధంతి అయినా ఇంత ఘనంగా చేసిన మీ అందరికీ ఆ పరమాత్ముడు కలకాలము భోగభాగ్యములతో, సకల సంపదలతో, ఆయురారోగ్యములతో కలకాలం మాడుగుల వారి కుటుంబాన్ని చల్లకాపాలని పరమాత్మని కోరుకుంటూ, ఇక మాడుగుల వారి కుటుంబ సభ్యుల తరపున ఇక్కడ రాయలసీమ మదనపల్లి కళాకారులకు చి చిన్న చిరు సత్కారం ఉంటుంది. కాబట్టి సార్ ఇవన్నీ ఏమైనా ట్రాక్టర్ కేసు పంపిస్తారా? ఎవరు తీసుకోవద్దంట్రా. కాబట్టి ఈ కార్యక్రమం జయప్రదం చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా కోసము, మాడుగుల వారి కుటుంబం కోసము విచ్చేసిన గౌరీనీలు, పెద్దలు, ఇక మా సాటి కళాకారులు మందుల రవికుమార్ గారికి, వారి సతీమణి గారికి కూడా ఇక్కడ మాకు చేయూతనందించి మాడుగుల వారి కుటుంబం చేయూతనందించిన వారికి కూడా మా రాయలసీమ కళా బృందం తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక మహామంగళారతితో కథా కాలక్షేపను ముగించి అటు పిమ్మట ఈ కార్యక్రమాన్ని ఇది అయిపోయిన తర్వాత ముఖ్యంగా సార్ గారు వచ్చేసి మా కళాకారుల తరపున మరియు కుటుంబ సభ్యుల తరపున నాలుగు మాటలు మాట్లాడి తర్వాత ఈ కార్యక్రమం చేయాల్సిందిగా మరి మరి కోరుకుంటున్నాం. రండి రండి.
ధన్యవాదాలండి.
యెహోవాను గూర్చిన ఉత్సాహగానము చేయుదము.
నువ్వు వాటిని కోయి కోయి కోడిని కోయి పాడాల్సి వచ్చింది.
రండి రండి.
వైరల్ అయిపోయింది ఇప్పుడు అది ఆ video.
Okay, thank you. ఇప్పటి వరకు మనకు ప్రదర్శన అందించినటువంటి నగిరిమడిగి ప్రసాద్ గారి శిష్య బృందానికి అందరికి కూడా పోతవరం గ్రామం తరపున అలాగే మాడుగుల వెంకట్రావు గారి కుటుంబం తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. వారికి నాకన్నట్టు ఇది చిరు సత్కారం కాదు, మా బాధ్యత. మా బాధ్యత ప్రకారం వాళ్ళని ఇక్కడ గౌరవించుకోవటం.
ఏని చెప్తాను నిన్ను.
అక్కడ మంచి కొరడా ఒకటి పెట్టే తీసుకురా, అది తీసుకురా.
నిన్న చేపించిందే కదా, ఎందుకు చేపించినా అర్థం కాలేదు. నిన్న చేపించాము.
మీరు చేయవలసిన బాధ్యత మీది. మీ చేతిలో ఆ పేపర్ అవసరం లేదు. మా చేతికి ఇచ్చిన మేమే పిలిచెదము. మీరు అక్కడికి వెళ్ళి వారి వారికి తోచిన మీరు సత్కార్యము చేయవలసిందిగా కుటుంబ సభ్యులందరూ స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
Okay, thank you, thank you.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న కళాకారులందరికీ కూడా చిన్న బహుమతిని అందించడానికి మాడుగుల కీర్తిశేషులు మాడుగుల అనుసూయమ్మ గారు, అబ్రహం గారు, వాళ్ళ మనవడు మాడుగుల అశోక్ కుమార్ గారు, అంటే మా పెద్దక్క కొడుకు, ఇవన్నీ కూడా మీకోసం గిఫ్ట్లు తీసుకొచ్చాడు.
మీ పెద్దక్క కొడుకు అయితే మాడుగులోళ్ళు కాదు వాళ్ళు. అట కాదండి, పెద్దక్క కుమారుడైతే ఇంటి పేరు మారుతుంది. పెద్దక్క మన మాడుగులోళ్ళు, పెద్దక్క కుమారుడు కాదురా వాళ్ళు ఇచ్చేదని వీళ్ళ పేరు చెప్పుకునేది నా ఎక్కడ న్యాయం ఇదే?
నేనేం చెప్తున్నాను ఇప్పుడు, మా పెద్దక్క కొడుకు ఇస్తున్నానని చెప్తున్నాను, నేను ఇస్తున్నానని చెప్పట్లా.
పెద్దక్క మాడుగుల అక్క పేరు చెప్పండి.
మాడుగుల ప్రమీల కోటేశ్వరరావు.
ఆహా, అక్క పేరు. మన గౌరవనీయులు పెద్దలు
మాడుగుల కోటేశ్వరరావు గారు,
మాడుగుల సుధీర్ గారి పెద్దక్క అయినటువంటి గారు కోటేశ్వరరావు గారు, వారి కుమారుడైనటువంటి ఇక మా కళాభిమాని మా అశోక్ కుమార్ గారిని కూడా స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
కోటేశ్వరరావు గారు, ఈ కార్యక్రమం నిర్వహించాలని అనుకున్నప్పుడు కళాకారులందరినీ సత్కరించాలని గొప్ప మనసుతోటి వాళ్ళు ముందుకొచ్చారు. అలాగే వాళ్ళ బాబాయ్ వాళ్ళ బాబాయ్ పేరు కూడా అబ్రహామే, విజయమ్మ గారు, వాళ్ళిద్దరు కూడా కీర్తిశేషులు అయ్యారు. వాళ్ళ కుమారుడు సన్నీ, తర్వాత వాళ్ళ అన్నయ్య అశోక్, వీళ్ళిద్దరు కలిసి ఈ కార్యక్రమాన్ని మీ అందరికీ గిఫ్ట్లు అందించడానికి వాళ్ళు పెద్ద మనసు చేసుకున్నందుకు వారందరికీ మీ అందరి తరపున మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే తాతగారిని జ్ఞాపకం చేసుకుంటున్నారు, అటు వాళ్ళ నాయనమ్మని జ్ఞాపకం చేసుకుంటున్నారు, వాళ్ళ బాబాయిని కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఈ కార్యక్రమానికి మీ అందరికీ కళాకారులందరికీ మనం ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో నాకు కూడా తెలియకుండా అవన్నీ తీసుకొచ్చి ఇంట్లో పెట్టి ఈరోజు తీసుకొచ్చారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అవి వారి చేతుల మీదుగానే మీరు అందుకోవాలని నేను ఆశపడుతున్నాను. ముందుగా కె చిన్న నవీన్, రా పైకి రా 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 కె చిన్న నవీన్, కూర్చో కూర్చో, అటు పక్కకి ఫోటో అడ్డం తీసేయండి, నిలువుగా వద్దు. రా రా. కె చిన్న నవీన్. అలాగే next P Shankara, P Shankara.
నేను చెప్తాను, ఇచ్చేయండి రా, ఏం కాదు. పి శంకర గారు రా, పైకి రా,
ఒక్కదానికి రా.
రా రా, ఏం కాదురా, నేను మూడు రోజులు స్నానం కూడా చేయలేరా.
టవల్ది.
కె వెంకటరమణ గారు తర్వాత కె వెంకటరమణ గారు. కూర్చో, ఏం కాదు. కె వెంకటరమణ గారు ఇచ్చే వేసుకొని కండ. ఆ కుర్చీ వెనకలాగి నవీన, కుర్చీ వెనకలాగి. ఎం భరత్ కుమార్ గారు. మన వాళ్ళంతా కొంచెం సిద్ధంగా ఉండండి. ఎవరు ఆయన అవసరం లేదు.
ప్రసాద్ గారు సార్.
తర్వాత పి నరసింహల్ గారు.
కొడుకుని నేను కష్టపడి ముందుగా తీసుకున్నాను.
గణేష్ గారు, సారీ, ఎన్ గణేష్ గారు. గణేష్ రండి, పర్వాలేదు, మీరు ఇంతలో రిమూవ్ చేసుకోకపోతే ఏమైంది, ఒక నిమిషం ఉండొచ్చు కదా. గణేష్ గారు.
వచ్చాడు వచ్చాడు.
R Reddy Lokesh, R Reddy Lokesh, B R Sindhu, B R Sindhu.
ఇంకో పేరు చదువు. గణేష్ అబ్బాయి గణేష్ రావాలి.
నువ్వు పేరు చదవ.
ఇద్దరు గణేష్ లేలే.
మరి సింధు ఎవరు?
సింధు ఆయనే రెండు రెండు సార్లు.
రెండు ఆయన.
ఇంకొక అబ్బాయి వస్తారు, రెడీ ఉన్నారు.
D Ganesh, okay. D Naveen Kumar, D Naveen Kumar ఇచ్చే. హెచ్ఎన్ శ్రీనాథ్ గారు. వై హరి గారు.
ఎస్ హరిప్రసాద్ గారు. నువ్వు తీసుకున్నావా?
ఆయన హరిప్రసాద్
తీసుకున్నావా? రావాలి రా మరి, నువ్వు ఆగితే అర్థం కాలేదు. కె కేశవులు గారు. నరసింహ వచ్చాడా? అయిపోయింది కదా? ఎస్ మల్లికార్జున్ గారు. ఎన్ ప్రసాద్ గారు. ఎన్ ప్రసాద్ గారు. అది కూడా ఇచ్చారు, అది కూడా ఒకటి.
బాగున్నామమ్మా.
అలాగే ఈ కార్యక్రమానికి మనకి లైటింగ్ మరియు మైకు అందించినటువంటి ప్రసాద్ గారు, బి నిర్మలా రోడ్. డి గణేష్ గారు. ప్రసాద్ గారు. అలాగే మీరందరూ కొంచెం నిశ్శబ్దంగా ఉంటే మేమేం చెప్పేది మీకు కూడా మీరు కూడా వినాలని కోరుకుంటున్నాను, ఎందుకంటే మన కోసం వీళ్ళు కష్టపడ్డారు కాబట్టి. అలాగే నిన్న రాత్రి, ఈరోజు ఉదయం, ఈరోజు సాయంత్రం మూడు పూట్ల ఐదు ఐదు లీటర్లు మనకి మీకోసం పాలు సప్లై చేసినటువంటి మీ అందరి అభిమాన నటుడు యోహన్ గారు, వారిని కూడా ఒకసారి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అడగకుండానే నేను ఇస్తానని చెప్పి ప్రత్యేకంగా ఇంటికి వచ్చి మరి ఆ పిండిని పాలు పిండినట్టు అట్లానే తీసుకొచ్చి మనకి ఇచ్చెళ్ళారు మూడు పూటలు కూడా. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా మిత్రుడు అద్దంకి వాస్తవ్యులు మధు గారు మనకి వీడియో వీడియో తీయడానికి ప్రత్యేకంగా అద్దంకి నుంచి ఇచ్చేశారు. వారిని కూడా ఒకసారి స్టేజ్ మీద.